నీవు ప్రజల్లో వెలుగై ఉండాలనుకుంటున్నావా? ఈ దినాన ఈ వాక్యం చూడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనం. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారని ఈ దినాన దేవుడు చెప్తున్నాడు. దేవుడు ఈ దినాన దేవుని వాగ్దానంగా మనకి ఇచ్చి ఉన్నాడు. కాబట్టి మనము దేవునిలో ఉండిన ఎడల మనము ప్రకాశింపబడతాము. దేవునిలో ఉండిన ఎడల మనము ఆనందముతో ఇంకో కొంతమందికి మనము వెలుగుగా మారుతాము. మన జీవితాన్ని వెలిగించుకోవటం కాదు కానీ, మన జీవితంలో సక్సెస్ సాధించడమే కాదు కానీ, సాధిస్తాం పక్క వారికి కూడా సహాయం చేయవారిలాగా మన సక్సెస్ వల్ల ఇతర ప్రజలకు కానీ, మన స్నేహితులకు కానీ, మన బంధువులకు కానీ ఉపయోగకరముగా వారు కూడా పైకి వచ్చేలాగా దేవుడు చేస్తాడు. ఈ దినంలో దేవుడు చెప్తున్న వాగ్దానం ఏమిటంటే, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. మనమందరము లోకమునకు వెలుగై మారాలంటే దేవుని ఆశ్రయించాలి. దేవుని తప్పనిసరిగా దేవుని ఆశ్రయించిన ఎడల మనకి వెలుగు కలుగును. ఎందుకంటే ఆయన మొదట వెలుగై ఉన్నాడు కాబట్టి. ఆరిపోని వెలుగు యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆరిపోని వెలుగులోకి మీరు వచ్చిన ఎడల దేవుడు మిమ్మల్ని ఆయన లోని వెలుగును మీలోకి మీకు ఎట్లా కొవ్వొత్తి ఒకరి దగ్గర నుంచి ఇంకొకరికి క్యాండిల్ని, మంట లేని దాన్ని, వెలుగు లేని దాన్ని ఒక ఎట్లా అంటించి తీసుకుంటామో ఎట్లాగా, అట్లనే దేవుడు కూడా మన జీవితాల్లో ఆయన వెలుగై ఉన్నాడు కాబట్టి, ఫస్ట్ పెద్ద క్యాండిల్, ఫస్ట్ పెద్ద కొవ్వొత్తిగా ఉన్నాడు కాబట్టి ఆయన నుండి మనము కూడా వెలిగింపబడతాము. మనము వెలిగింపబడి ఇంకొంతమందికి వెలుగును చూపువారుగా, దారిని చూపువారుగా మనము మారతాము. దేవుడు అలానే కోరుకుంటున్నాడు. నేను వెలుగై ఉన్నాను, మీరు కూడా వెలుగై ఉండండి. నేను ప్రజలకు మార్గము, చీకటిలో ఉన్న వారికి నేను వెలుగై ఉన్నాను, మార్గం చూపువాడిగా ఉన్నాను. మీరు కూడా వెలుగై ప్రజలకు మార్గము చూపువారిగా ఉండాలని ఈ దినమున దేవుడు వాగ్దానముగా ఇచ్చి ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి, ఈ వాగ్దానాన్ని విశ్వసించి తప్పనిసరిగా ప్రార్థించిన యెడల ఆ వెలుగు, మీకు వెలుగు లేదా, దేవుడు మీకు వెలుగును అనుగ్రహిస్తాడు. ముందు యేసు ప్రభు అనే ఆ వెలుగులోనికి వచ్చిన యెడల మీరు వెలుగుగా మారి మీ పనిలో, మీ బిజినెస్లో, మీ అన్నిట్లో మీరు సక్సెస్ సాధించి ఇంకొంతమందికి జాబు ఇచ్చేవారుగా ఉంటారు. కానీ మీరు జాబు కోసం ఎదురు చూస్తున్నారా? దేవుడు మీకు సహాయం చేస్తాడు. మీరు ఒక్కరి దగ్గర చేయి చాపి అడుక్కో అన్న అవసరం లేదు. ఈ దినమున దేవుడు చెప్తున్నాడు ఏమిటంటే, బైబిల్లో కూడా మీరు అప్పు ఇచ్చువారుగా ఉందురు కానీ అప్పు తీసుకునే వారుగా ఉండరు. అంటే అర్థం ఏమిటి? మీరు నాలో ఉండిన యెడల మీకు సమృద్ధి కలుగును, నేను మీకు వెలుగై ఉన్నాను, మీకు సమస్తం సహాయం చేస్తాను. ఈ దినమున దేవుడు చెప్తున్న మాట ఇది. దేవుడు ఒక్కటే చెప్తున్నాడు, నేను ఎలా వెలుగై ఉన్నాను మీరు కూడా అలా వెలుగుగా ఉంటే అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఆమేన్.